ప్రజాపాలనా ప్రభుత్వం ప్రజాస్వామ్య గుణపత్రం, రేవంతన్న నేతృత్వం ప్రేమలోన మాతృత్వం బాధ్యతలో భ్రాతృత్వం, ప్రేమలోన మాతృత్వం బాధ్యతలో భ్రాతృత్వం. మహాలక్ష్మి తల్లులకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచితపు విద్యుత్తుతో పేద ఇంట ప్రకాశం, అక్కలు చెల్లెల ఆశల రెక్కలిచ్చు ధీశక్తి, లక్షలాది బృందాలతో ఇందిర మహిళా శక్తి, నియామక పత్రాలతో యువతలోన విశ్వాసం, ఉపాధి కల్పన బాటగా రాజీవ్ యువ వికాసం, తొమ్మిది రోజుల్లోనూ తొమ్మిది వేల కోట్లు భరోసాతో రైతు ఇంట విశ్వాసపు పంటనాట్లు, మీ పిల్లల చదువు సంధ్య బాధ్యత గైకొన్న ప్రభుత, యంగ్ ఇండియా కొత్త బడులు బంగారు భవిత కుమడులు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తున్న పవిత్ర సందర్భం ఇది.
Kindly arise.
జనని భారతి ఆశీస్సులు అందుకున్నాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
Kindly be seated. Now we have
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.